హలో అండి అందరికీ నమస్కారం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక త్రీ బిహెచ్కే బ్రాండ్ న్యూ ఫ్లాట్ అనమాట ఇది ప్రజెంట్ ఇది మనకి హైదరాబాద్ మియాపూర్లో అయితే మనకి ప్రజెంట్ సీల్కి అయితే రావడం జరిగిందనమాట ఇది మనకి టోటల్ చూసుకుంటే కనుక అపార్ట్మెంట్ మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట అందులో ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ యొక్క ఫ్లాట్ అనేది ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూడండి ఇది పక్కనే మే లిఫ్ట్ కూడా ఉంది దీనికి చూడండి ఇదంతా కూడా స్టేర్ కేస్ అనమాట ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట ఇది మొత్తం పదిహేడు సెవెంటీన్ హండ్రెడ్ పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అనమాట ఇది అది స్టేర్ కేస్ చూడండి స్టెప్స్ పైకి వెళ్ళడానికి ఇది చాలా బ్యూటిఫుల్ అండ్ స్పేసియస్ ఫ్లాట్ అనమాట చాలా తక్కువ రేట్కి మనకి ఇక్కడ మియాపూర్లో సేల్కి అయితే రావడం జరిగిందనమాట ఈ దీనికి సంబంధించినటువంటి కాస్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కావాలంటే కనుక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి చూడండి ఇదంతా కూడా మనకి హాల్ అన్నమాట చూసుకుంటే ఇక్కడ మనకి ఒక వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది ఎదురుగా కనిపిస్తున్నది కిచెన్ దాని పక్కనే ఉన్నది ఏంటంటే డైనింగ్ హాల్ అనమాట ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మనకి ఫుల్ హైట్ గ్లాస్ ఫిట్టింగ్తో మనకి వాల్ డిజైన్ అనేది చేయడం జరిగింది విత్ స్ట్రాంగ్ సెక్యూరిటీ గిల్డ్స్తో చూసారు కదా ఇదంతా కూడా మనకి అవుటర్ వ్యూ అనమాట బియ్యాపూర్లో ఉన్నటువంటి అవుటర్ వ్యూ అనమాట ఇదంతా కూడా చూడండి ఇదంతా కూడా హాల్ అనమాట ఆ ఎదురుగా కనిపిస్తుంది టీవీ యూనిట్ కూడా మనకి మన వుడన్ టెక్స్చూర్ తో మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట దాని పక్కనే కిచెన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇది చూసుకున్నట్టయితే కనుక మనకి ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి ఈ ఫ్లాట్ వచ్చేసి ఫేసింగ్ సౌత్ వస్తుంది ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మనకి ఒక సిట్టింగ్ లాంజ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది విత్ గ్లాస్ తో అనమాట అక్కడ అలాగే అలాగే పక్కనే కూడా చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి ఆర్టిఫి ఒక నేచురల్ గ్రీన్ ఏరియా కూడా మనకి ఇక్కడ స్మాల్ గ్రీన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే మీరు ఒకసారి గమనించవచ్చు ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది కింద సెల్లర్ కూడా ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చూపించడం జరిగింది మనకి ఒక కార్ పార్కింగ్ స్పేస్ కూడా మనకి సెల్లర్ లో ఇవ్వడం అయితే జరిగిందనమాట చూడండి అక్కడ మనకి త్రీ బెడ్రూమ్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఒకసారి మన అయితే కిచెన్ అయితే ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసిన తర్వాత బెడ్రూమ్స్ ని కూడా మనం ఫాలో అయితే అవుదాం అనమాట ఇది కిచెన్ అనమాట ఈ కిచెన్ లో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి ఆల్రెడీ ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇది కూడా చాలా స్పేసియస్ కిచెన్ అని చెప్పొచ్చు ఇక్కడ కింద టైల్స్ కూడా మనకి ఏదైనా మనకి వుడెన్ టెక్స్ట్ టైల్స్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట ఇదంతా కూడా ఒక వెంటిలేషన్ విండో అనమాట ఇక్కడ చూడొచ్చు ఇక్కడ మనకి ఆ చూసుకుంటే కనుక ఆ అక్కడ క్రాకరీ కటిలరీ అండ్ క్రాకరీ యూనిట్ కూడా ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట ఆ విత్ ఓపెన్ డోర్ కబోర్డ్స్ తో ఆ ఇక్కడ మనకి స్టవ్ యూనిట్ ఇచ్చారు అంతేకాదు కింద మనకి ప్లాట్ఫామ్ కింద కూడా మనకి అన్నీ కూడా ఓపెన్ డర్ కబోర్ట్స్ అనేవి అల్యూమినియం కబోర్ట్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట అయితే ఇది హైదరాబాద్ మియాపూర్లో అయితే మనకి ప్రజెంట్ సిల్కి అయితే ఉందన్నమాట మియాపూర్లో ఉంది ఈ యొక్క ఫ్లాట్ అనేది ఇది మీకు నీకు కావాలంటే కనుక మీరు ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ మియాపూర్లో ఇది ఎక్కడ లొకేట్ ఉంది తర్వాత దీని యొక్క ఓనర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే కనుక మీరు కింద మా యొక్క డిస్క్రిప్షన్లోని ప్లస్ కామెంట్ బాక్స్లోని కూడా మా యొక్క వెబ్సైట్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఆ లింక్లోకి వెళ్ళినట్లయితే కనుక దీన్ని ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మేము అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అంతేకాకుండా మాకు సంబంధించిన మరియు ఈ యొక్క బిల్డర్ అంటే వానర్ ఎవరైతే ఉన్నారో వానర్కి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కూడా మేము అందులో ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ప్రతి బెడ్రూమ్కి కూడా మనకి చూసుకుంటే కనుక ఒక సాలిడ్ వుడ్తో మనకి డోర్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఇక్కడ చూసుకునేది ఒక బెడ్రూమ్ అనమాట ఈ బెడ్రూమ్లో టూ సైడ్స్ మాత్రం మనకి ఫుల్ హైట్ గ్లాస్ ఫిట్టింగ్తో వెంటిలేషన్ విండోస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది మనం వీటిలో తో కవర్ చేసుకోవచ్చు చూడండి ఇది బెడ్రూమ్ అనమాట దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వలేదు మిగతా టూ బెడ్రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు అది కూడా మీరు గమనించవచ్చు ఒకసారి ఇది మనకి హైదరాబాద్ మియాపూర్లో ఉంది అయితే దీని యొక్క కాస్ట్ విషయం కోసం మాట్లాడుకున్నట్టయితే కనుక ఇది కేవలం ట్వంటీ త్రీ ల్యాక్స్ రూపీస్ మాత్రమే ఇరవై మూడు లక్షలు దీనికి లోన్ కూడా లభిస్తుంది దీనికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట దీని పక్కనే థర్డ్ బెడ్రూమ్ కూడా ఉంది నేను ఒకసారి చూడొచ్చు దీంట్లో ప్రతిదీ బెడ్రూమ్స్ అన్ని కూడా మనకి ఫుల్ హైట్ గ్లాస్ ఫిట్టింగ్తో విత్ సెక్యూరిటీ గ్రిల్స్తో స్ట్రాంగ్ సెక్యూరిటీ గ్రిల్స్తో మనకి ఈ యొక్క వెంటిలేషన్ విండోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది దీని పక్కనే గ్రీన్ గ్రీనరీ అనమాట అక్కడ మనకు ఒక గ్రీనరీస్ అనేది ప్రొవైడ్ చేశారనమాట చూస్తారు కదా దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎదురుగా కనుక కనిపిస్తుంది చూడండి చాలా స్పేసియస్ ఫ్లాట్ అనమాట ఇది ఇది మనకి చూసుకుంటే బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ అనమాట సెకండ్ హ్యాండ్లు గట్ట కాదు సెకండ్ సైల్ గట్ట కాదు అనమాట ఇది బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ దీని యొక్క బిల్డర్కి సంబంధించిన నెంబర్ నెంబర్ కూడా మేము కాంటాక్ట్ డీటెయిల్స్ పెట్టడం జరిగింది ఇది కేవలం ట్వంటీ త్రీ ల్యాక్స్ రూపీస్ మాత్రమే దీనికి చూసుకుంటే కనుక లోన్ కూడా వస్తుంది దీనికి పేపర్స్ అన్ని కూడా చాలా క్లియర్గా ప్లాన్ అప్రూవల్స్ కానివ్వండి తర్వాత ఏంటంటే ప్రతి పేపర్ కూడా మనకి మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్ టైట్లుగా ఉన్నాయన్నమాట సో మీకు దీనికి లోన్ కూడా లభిస్తుంది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా కింద కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా మా వెబ్సైట్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్టయితే కనుక మీరు ఇమీడియట్గా ఈ ఫ్లాట్ని బ్లాక్ చేసుకోవచ్చు మీరు డైరెక్ట్గా చూడాలనుకుంటే కనుక మీరు మాకు మా ఛానల్కి సంబంధించిన నెంబర్ ఏదైతే ఉందో దానికి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము డైరెక్ట్గా మీకు డైరెక్ట్గా ఫ్లాట్కి వెళ్ళి విజిట్ చేసే మా అవకాశాన్ని మేము మీకు కనిపించడం జరుగుతుంది ఇది అయితే థర్డ్ బెడ్రూమ్ అనమాట ఈ థర్డ్ బెడ్రూమ్లో కూడా చూసుకుంటే కనుక ఇది కూడా చాలా స్పేసియస్ బెడ్రూమ్ అనమాట ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ కూడా మనకి టూ వెంటిలేషన్ విండోస్ అనేవి ఫుల్ హైటెడ్ తో అయితే ఇవ్వడం జరిగింది ఇది అటాచ్డ్ బాత్రూమ్ విత్ వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అండ్ వాష్ బేసిన్ అనమాట ఇది కూడా కొంచెం కాస్త స్పేసియస్గానే ఉంది ఇందులో వాడిన మెటీరియల్ అంతా కూడా చాలా హై అండ్ మెటీరియల్ అంతా యూస్ చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది అయితే మన యొక్క వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరు కనుక ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి కాల్ చేసినట్లయితే కనుక మీకు అన్ని విషయాలు కూడా మేము మిగతా విషయాలు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేము మీకు చెప్పిన తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా ఫ్లాట్ కనే తీసుకెళ్ళి చూపించడం అనేది జరుగుతుంది ఇది బేసిక్ డీటెయిల్స్ అని ఆల్రెడీ ఆల్రెడీ చెప్పారు the 1700 septian mata so thanks for watching this video thank you very